జోనల్ పోటీల్లో విజేతలైన క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొని విజేతలుగా నిలిచి తమ సత్తా చాటాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం మధ్యాహ్నం స్థానిక ఎస్వీ ఆర్ట్స్ కళాశాలలోని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి అమరావతి ఛాంపియన్షిప్ కప్ ముగింపు వేడుకల్లో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
స్పోర్ట్స్ డే ఆగస్ట్ 29న పురస్కరించుకొని ఈసారి మనము అమరావతి ఛాంపియన్షిప్ అనేది చేసుకోవడం జరిగింది. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో ఈ క్రీడా పోటీలను నిర్వహించుకోవడం జరిగింది. ఇది జిల్లా స్థాయి, జోనల్ స్థాయి, రాష్ట్ర స్థాయిలో 10 డిసిప్లిన్స్లో ఈ పోటీలు చేసుకోవడం జరిగింది. ఈరోజు మనము రాష్ట్ర స్థాయి పోటీలు tirupati జిల్లాలో 24, 25, 26 3 రోజుల కార్యక్రమంగా ఈ 10 డిసిప్లిన్స్లో అన్ని 5 జోన్ల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఈ పోటీలు నిర్వహించుకోవడం జరిగింది. 24వ తేదీ మనం అట్టహాసంగా ఇనాగ్రేషన్ సెరమనీకి గౌరవనీయులు రాష్ట్ర క్రీడా యువజన శాఖ మంత్రివర్యులు కూడా రావడం జరిగింది. ఈ 3 డేస్ కూడా మనం సుమారుగా 2000 మంది ప్లేయర్స్కి, కోచెస్కి, పీడీస్కి, మ్యాచ్ అఫీషియల్స్కి వీళ్ళందరికీ కూడా అకామిడేషన్, ఫుడ్, ట్రావెల్ అన్నీ కూడా tirupati లో ఏర్పాటు చేస్తూ 10 డిసిప్లిన్కి సంబంధించి కూడా అన్ని వేదికలు కూడా మనము మంచి స్థాయిలో కూడా వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఎస్వి యూనివర్సిటీ కానీ మహిళా యూనివర్సిటీలో ఉన్నటువంటి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అన్నీ కూడా పూర్తిగా యూటిలైజ్ చేసి tirupati లో కూడా మనం ఇంకా పెద్ద స్థాయిలో స్పోర్ట్స్ నిర్వహించుకునే విధంగా కూడా ఈరోజు ఈవెంట్ని మనము చేసుకోవడం వల్ల నిరూపించుకోగలిగాము. మనకు అందరు కూడా చాలా కష్టపడి పనిచేశారు. శాప్ అఫీషియల్స్ కానీ, మిగతా డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ కానీ, అదేవిధంగా కోచెస్ కానీ, అదేవిధంగా ఆల్ ఫెడరేషన్స్ వాళ్ళు కూడా ఈరోజు మనకి కష్టపడి ఈవెంట్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. పిల్లలు కూడా అందరూ కూడా అండర్ 22 లోపు పిల్లలే కాబట్టి వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా రూరల్ ఏరియాస్ నుంచి ఒక టాలెంట్ అంతా వెలికి తీసే విధంగా కూడా ఈ క్రీడలన్నీ కూడా నిర్వహించుకోవడం జరిగింది. వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కూడా, ట్రావెల్, అకామిడేషన్, ఫుడ్ కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా జిల్లా యంత్రాంగం నుంచి కూడా మేము చర్యలు తీసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ప్రైజ్ మనీ ఇదంతా కూడా మనకి శాప్ ఆధ్వర్యంలో 29న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇవ్వడం జరుగుతుందండి విన్నర్స్ అందరికి కూడా. Thank you.
చూస్తూనే ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా మనము స్పోర్ట్స్ డే 29th మనందరికీ తెలిసిందే. సో ఫస్ట్ టైం మన గవర్నమెంట్, మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ క్రీడల్ని ఎంతో ఆదరిస్తారన్నమాట. మన ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలన్నదే సార్ గారి ఉద్దేశం. సో అంతలో భాగంగా మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక ఎక్స్పోజర్ని ముందుకు తీసుకొచ్చింది అనమాట. యంగ్ టాలెంట్ పిల్లలకి ఆపర్చునిటీ ఇవ్వడం, జిల్లా స్థాయి, జోన్ వైజు, స్టేట్ వైడు ఈ పోటీల్ని నిర్వహించిందనమాట. సో ఆగస్టు 29th మన గౌరవనీయులు సీఎం గారి చేతుల మీదుగా ఇక్కడ గెలిచిన వాళ్ళందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. నా కెరియర్లో ఫస్ట్ టైం అన్నమాట ఇలా మన పిల్లలకి, స్పోర్ట్స్ పర్సన్స్కి ఇంత మంచి ఎక్స్పోజర్ ఇవ్వడం, ఇంత మంచిగా ఆర్గనైజ్ చేయడం, వాళ్ళ టాలెంట్కి గుర్తించడం, వాళ్ళకి ఇలా ఈ టోర్నమెంట్స్ నిర్వహించడం వల్ల ఎంతో కాన్ఫిడెన్స్ వస్తుంది. మ్యాచెస్ ఆడడం వల్ల వాళ్ళకి ఎంతో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇంకా మనకు తెలిసిందే అనమాట, మన క్రీడా పాలసీ కొత్తగా లాంచ్ చేశారు. ఇన్సెంటివ్స్ పరంగా కానీ 3% రిజర్వేషన్ వితౌట్ ఎగ్జామ్, ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయన్నమాట. క్యాష్ ఇన్సెంటివ్స్ అన్నీ చాలా మంచిగా ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో కొత్త స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చారు. కానీ ఫస్ట్ టైం అనమాట ఇంత తొందరగా గవర్నమెంట్ లీడర్సు, మన మంత్రి గారు, శాప్ చైర్మన్ రవినాయుడు సార్ గారు, మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర సార్ గారు స్పోర్ట్స్ని ఇంతగా ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి వచ్చిన అన్ని జిల్లాల నుంచి స్టేట్ వైడ్ జరిగే ప్రోగ్రాంలో వచ్చిన అందులో అంతమంది పిల్లలు, కోచెస్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. తిరుపతిలో మేము చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. మంచి ఎక్స్పోజర్ మాకు ఇది. చాలా మందితో నేను మాట్లాడాను అనమాట. సో చాలా హ్యాపీగా ఉన్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి టోర్నమెంట్స్ జరపడం వల్ల పిల్లలకి కాన్ఫిడెన్స్ వస్తుంది, వాళ్ళు వాళ్ళ టాలెంట్ని చూపించుకోవడానికి ఒక ఎక్స్పోజర్ అనేసి. సో నాకు చాలా సంతోషంగా ఉంది. మన గవర్నమెంట్ మన పిల్లలకి, మన యూత్కి ఇంత మంచి సపోర్ట్ అందిస్తుంది క్రీడల్లో. సో వీళ్ళందరూ కూడా ముందుకెళ్ళి మంచి భవిష్యత్తుని ఏర్పరచుకోవాలి. మన స్టేట్ నుండి ఒలింపిక్ స్థాయికి, కామన్వెల్త్ ఏషియన్ గేమ్స్ స్థాయికి వెళ్ళి ఎన్నో మెడల్స్ సాధించాలనేదే మన గవర్నమెంట్ ఉద్దేశం. సో పిల్లలందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. వీళ్ళందరూ మంచి స్థాయికి ఎదగాలనేసి కోరుకుంటున్నాను. అంతే.